గూగుల్ పెట్టుబడులతో విశాఖ రూపురేఖలు మారబోతున్నాయని ఎన్డీఏ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నరలోకేష్ తెలిపారు కేవలం డేటా సెంటర్ మాత్రమే కాక ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు విశాఖకు వస్తున్నాయని తెలిపారు లార్జెస్ట్ ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హిస్టరీ సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది ఇది గూగుల్స్ లార్జెస్ట్ డేటా సెంటర్ అవుట్ సైడ్ ఆఫ్ యుఎస్ ది లార్జెస్ట్ డేటా సెంటర్ ఇదేనంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తూ జరిగింది ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు భారతదేశం గెలిచింది గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చుకోబోతుంది ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది ఏకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ మల్టిప్లైర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ పెట్టుబడి ట్వంటీ ఫైవ్ టైమ్స్ అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది ఈ యొక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్ గా గా उद्योग कलप